ప్రస్తుతం ఎవరి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్? ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు కాకినాడ నుంచి Janasena అభ్యర్థిగా ఈ పేరును ప్రకటించారో అందరిలో ఇప్పుడు ఇదే చర్చ. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఎవరు అంటే చాలామందికి తెలుసు. ఆయన టీ టైం బిజినెస్ ఓనర్. ఆయన దుబాయ్లో ఉన్న ఉద్యోగాన్ని సైతం వదులుకొని ఇండియాకు వచ్చి దేశంలో ప్రస్తుతం ఇప్పటికి దాదాపు మూడు వేల ఫ్రాంచైజీలు ఇచ్చాడు. మూడు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఒక రకంగా రెండు వేల ఆరులో హైదరాబాద్లో ఆయన టిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నుండి ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి వివిధ సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసి విదేశాలు వెళ్ళి దుబాయ్లో ఉద్యోగం సంపాదించి అది నచ్చక ఆయన సొంతంగా వ్యాపారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇండియా తిరిగి వచ్చేశారు. మొదట టీ టైం అవుట్లెట్ని ప్రారంభించారు. ఇప్పుడు దేశంలో మూడు వేల అవుట్లెట్లు ఉన్నాయి టీ టైం అవుట్లెట్లు. ఆయన ప్రస్తుతం ఆయన వయసు కూడా ఎక్కువేం కాదు, ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన ఉద్యోగాన్ని విడిచిపెట్టి భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు అతని నిర్ణయం ముందు కుటుంబం అయితే పెద్దగా ఒప్పుకోలేదు, యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఆయన ఈ బిజినెస్లో వృద్ధి సాధించగలను అనే నమ్మకంతో ఈ టీ టైం అనే బిజినెస్ని ఏర్పాటు చేసి ఫ్రాంచైజీలు ఇచ్చి దేశవ్యాప్తంగా ఆయన సక్సెస్ అయ్యారు. అంతేకాదు, Pawan కళ్యాణ్ గారికి చాలా ఆప్తుడు, మిత్రుడు. Pawan కళ్యాణ్ గారు మొన్నటి వరకు తిరిగిన వారాహి వాహనం కూడా స్పాన్సర్ చేసింది ఈయనే. అలాగే ఆయుర్వేద వైద్యురాలు అయిన అతని భార్య బకుల్ తంగెళ్ళ ఆ ఒక్కరే ఆమెకు మొదటి నుంచి ఇప్పటి వరకు ఆయనకి వెన్నంటుండి నడిపించారు. ఆయన వ్యాపార సామ్రాజ్యం ఎంతగా విస్తరించడానికి కారణం అంటూ పలు ఇంటర్వ్యూల్లో కూడా ఆయన చెప్పడం. ఎట్టకేలకు ఇప్పుడు ఆయన రాజకీయాల్లో అడుగు పెట్టబోతున్నారు. అది కూడా Janasena నుంచి అడుగు పెట్టబోతున్నారు. ఎంపీ అభ్యర్థిగా కాకినాడ నుంచి ఇప్పుడే అఫీషియల్గా అనౌన్స్ చేశారు Pawan కళ్యాణ్. ఒక కేవలం ముగ్గురు వ్యక్తులతో ఒక టీ టైం అవుట్లెట్ని ప్రారంభించి మూడు వేల ఫ్రాంచైజీలు ఇచ్చి ముప్పై ఐదు కోట్ల టర్నోవర్తో ఇప్పుడు ఈ టీ టైం అనే ఒక బిజినెస్ని రన్ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇప్పుడు కాకినాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. బిజినెస్లో వ్యాపారస్తుడిగా, బిజినెస్ మ్యాన్గా సక్సెస్ అయ్యారు. రాజకీయాల్లో ఎంతవరకు సక్సెస్ అవుతారనేది వేచి చూడాలి.